Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం వైకుంఠపురంలో నూతనంగా ఏర్పాటు చేసిన చికెన్ షాప్ క్వాలిటీ కట్స్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని నూతనంగా నిర్మించిన చికెన్ షాపును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. కావలిపట్టణ ప్రజలకు నాణ్యమైన చికెన్, మటన్, ఫిష్లను సప్లై చేయాలని, కస్టమర్ మనసులను గెలుచుకోవాలని ఎమ్మెల్యే కోరారు. షాపు ఓపెనింగ్కి వచ్చిన ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో షాప్ యాజమాన్యం, వారి కుటుంబ సభ్యులు, వైకుంఠపురం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కావ్య అభిమానులు భారీగా పాల్గొన్నారు.
డాడీని పిలువమా?
కొంచెం మీ డాడీని పిలువు.
ఓకే అన్నా, ఒకసారి ఇటు చూడు అన్నా. బ్యాక్ రా, మొత్తం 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 ఉండు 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 ఉండు.
బయలుదేరేటప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు.
ఓకే.
డ్రెస్ ఒకటి.
وقنا عذاب القبر وقنا عذاب الدين وقنا عذاب الدارين. اللهم ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب. مولا सारे लोगों।
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.